ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు స్త్రీలకు ముఖ సౌందర్యాన్ని పెంచుకునే ఒక చక్కటి మర్దన గురించి మనం తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కళ్ళం ముఖం కళకళలాడుతూ మంచి కాంతివంతమైన చర్మంతో ఉండాలని కోరుకుంటుంటాం, అందంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాం. ఈ ఫేషియల్ స్కిన్ సెల్స్ని మంచి హెల్దీగా మంచి గ్లోతో ఉండేటట్టు చేయటానికి తేనె అనేది ఒక అనేక సౌందర్య సాధనాల్లో తేనె ఒకటి. కానీ తేనెని ఎట్లా ఉపయోగించుకోవాలో మీకు అంతగా ఇప్పుడు తెలియదు. మరి అలాంటి తేనెలో అనేక ఔషధ గుణాలు ఉంటాయి, మెడిసినల్ ప్రాపర్టీస్ చాలా ఉంటాయి అన్నమాట. ఒక తేనెకున్న పవర్ ఏంటంటేనండి, ఈ భూమి మీద ఉన్న ఏ ప్రాణికైనా సరే వైరస్లు దాడి చేసే అవకాశం ఉంది. ప్రతి ప్రాణికి అట్లా అటాక్ చేస్తాయి అవి. ఈ నేచర్లో ఒకే ఒక్క ప్రాణిని మాత్రమే వైరస్ అటాక్ చేయలేంది, అదే తేనెటీగట. ఈ ప్రపంచంలో ఏ ప్రాణికి లేనంత పవర్ఫుల్ మెకానిజం తేనెటీగ ఉంది. అందుకని నేచర్లో మరణించని ఆహారం అనేది ఒకటి ఉంది అంటే, అమృతం అనే పదానికి అర్థం అనేది ఉంది అంటే అదన్నా ఫస్ట్ తేనె. అమృతం అంటే మృతము కానిది అమృతం అని అర్థం. అంటే మరణం లేని దాన్ని అమృతం అంటారు. మరి మరణం లేనిది ఏదైనా ఉందండి? తేనొక్కటే మరణించిందండి ఒరిజినల్గా మనం తీస్తే. అలాంటి తేనెలో 35% గ్లూకోజ్ ఉంటుంది, 39% ఫ్రక్టోజ్ అనే షుగర్స్ ఉంటాయి అన్నమాట. అనేక vitamins, minerals, anti bacterial, antiviral, anti fungal ఇలాంటివన్నీ ప్రాపర్టీస్ తేనెలో ఉంటాయి అన్నమాట. అందుకని ఎక్కడ తేనె తగిలినా నెత్తికి మర్దం చేసుకోండి, కావాలంటే ఇంకా మంచిదే. అది చెప్పను లేనప్పుడు, ఎందుకంటే నెత్తికి కూడా అంటే ఇంకా కాస్ట్ ఎక్కువైపోతుంది. అందుకని ముందు ముఖానికి మర్దం చేసుకోండి, మీకు ఇంప్రూవ్మెంట్ వస్తే అప్పుడు నెత్తికి కూడా మర్దం చేద్దాం. మనకి ఈ స్కిన్ సెల్స్కి ఆ తేనెలో రెడీమేడ్ ఫుడ్ అనమాట. అది అన్నీ అట్లా ఇన్స్టెంట్గా ఉంటాయి, డైరెక్ట్గా బాడీ వాడుకోవటమే, దాన్ని ఏ విధమైన కన్వర్షన్ చేయక్కర్లేదండి, ఏ విధమైన కెమికల్ ఎంజైమ్ రియాక్షన్ ఏం అక్కర్లా, డైరెక్ట్గా వెళ్ళిపోయే గుణం ఉంటుంది దానికి. అదొక అంత పవర్ఫుల్ ప్రాపర్టీస్ ఉన్నదన్నమాట తేనె. అంచేత తేనెను మీరు తీసుకుని ముఖానికి బాగా ఈ భాగాలన్నీ చేసేసి మర్దం చేసుకోండి. కాకపోతే మీకు ఎప్పుడైనా జిడ్డు పొల్యూషన్లో తిరుగుతున్నారు అన్నప్పుడు ఇంకోటి చేయండి, కాస్త ముఖానికి ఒక 5 నుంచి 10 నిమిషాలు ఫేషియల్ స్టీమ్ పట్టుకోండి. ఆ వేడికి స్కిన్ దెబ్బతినకూడదంటే లైట్గా ఇంత కొబ్బరి నూనె ఒక 2 చుక్కలు 3 చుక్కలు అట్లా రాసేసేసి ముఖానికి 5-10 నిమిషాలు ఆవిరి పట్టుకుంటే ఈ చెమట ద్వారా చర్మరంధ్రాల్లో ఉన్న వ్యర్థాలన్నీ డ్రైన్ అయిపోతాయి, సెల్స్ అన్నీ చక్కగా ఓపెన్ అవుతాయి, వ్యర్థాలు పోయి ఫ్రెష్ అవుతాయి. అలాంటి తర్వాత మీరు ఎప్పుడన్నా కావాలి తుడిచేసుకుని అప్పుడు మర్దం చేసుకోండి. లేదు అంటే మామూలుగా అట్లాంటిది ఆవిరక్కర్లేదంటే డైరెక్ట్గా మర్దం చేసుకోవచ్చు మీరు. తేనె ఒక స్పూను 2 స్పూన్లు తీసుకుని ముఖానికి రాసి కాస్త ఇట్లా అనుకుంటారు కదా మీరు, నలుగు పెట్టినట్టు ఎట్లా ముఖం అంతా ఈ భాగాలన్నీ మర్దం చేసుకుని 10 నిమిషాలు పావుగంట బాగా రుద్దండి. ఇట్లా రుద్దటం వల్ల ఏమవుతుంది, ఈ ఫ్రిక్షన్కి సర్క్యులేషన్ ఎక్కువ ఇక్కడికి వచ్చేస్తుంది. అందుకని గాలి, నీరు, ఆహార పదార్థాలు సెల్స్కి బాగా వస్తాయి. ఈ తేనెలో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్, తేనెలో ఉండే మరి చక్కెర, రెడీమేడ్ చక్కెర కదా, ఈ సెల్స్కి కూడా కాస్త ఇలాంటివన్నీ కూడా అట్లా వెళ్ళేసరికి ఆ స్కిన్ పై లేయర్లో ఉండే ఇదంతా కూడా టోన్ పెరుగుతుంది, చాలా బాగుంటుంది అనమాట. అందుకని బాగా స్మూత్ అవుతుంది చర్మం. తేనె అట్లా కనుక మర్దం చేసుకుని ఒక అరగంట అట్లా ఉంచుకోండి, తర్వాత వాష్ చేసేసుకోండి. అంటే చాలా క్లీన్ అయినట్టు అనిపిస్తుంది తేనెతో అట్లా మర్దం చేసుకోగలిగితే మాత్రం. ఎక్కువ పట్టదు, 1-2 స్పూన్ లోపలికెటు వాడుతున్నాం కదా, కాస్త షుగర్ ఉన్నవారు లావు ఉన్నవారు లోపలికి తగ్గించమన్నాం కదా, కాస్త తగ్గించిన 2 స్పూన్లు ఇటు పూసేసేయండి అమ్మ, పని అయిపోతుంది. ఇలా తేనె మర్దం చేసుకున్నట్టు ఉంచుకోండి. అంటే దానివల్ల అసలు ఏ విధమైన మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎప్పటికీ హాని జరగదు. చిన్న చిన్న మచ్చలు కానీ హీల్ అవ్వటానికి కానీ ఈ స్కిన్ నునుపు అవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ నిగనిగలాడుతూ మెరవటానికి కూడా బాగా పనికొస్తుంది. అంటే ఒరిజినల్ తేనెకుండే ప్రాపర్టీస్ అట్లాంటివి. ఇలా తేనె సౌందర్య సాధనానికి ఉపయోగపడుతుందని మీకు ఎప్పుడూ తెలియదు కాబట్టి దీన్ని అందిస్తున్నాం. ఇక ఆహారానికి మరి ఉపవాసాల్లో బెస్ట్ డైట్గా మనం తేనె ఉపయోగిస్తాం. అందుకని ప్రతి ఇంట్లో మన ఫాలోవర్స్కి తేనె అట్లా ఉంటే ఉపవాసాలకి, లంకణాలకి, ఇట్లా దెబ్బలు గాయాలు పుళ్ళైనప్పుడు ఉపయోగించుకోవడానికి best natural antiviral, antifungal, anti bacterial agent అనమాట ఇది. అలా తేనెను ఉపయోగించుకుందామని ఆశిస్తూ నమస్కారం.